Tulasi news కు స్వాగతం. వలేటివారిపాలెం మండలం ఆరోగ్యాన్ని పెంపొందించే చిరుధాన్యాల మిల్లెట్స్ ఆహారంతోనే పోషకాహార లోపాన్ని నివారించవచ్చునని ఎంపీడీవో నరేంద్రదేవ్ అన్నారు. గురువారం ఎంపీడీవో కార్యాలయంలో మండల ఐసీడీఎస్ సూపర్వైజర్ సునీత ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ్ భీ పడాయి భీ శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీవో మాట్లాడుతూ పౌష్టికాహార లోపంతో బాధపడుతున్న పిల్లలకు శక్తినిచ్చే ఆహారం అందించాలన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ అబ్దుల్ హమీద్, ఎంఈఓ మల్లికార్జునరావు, సిహెచ్ఓ శివరామయ్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. సభాయ నమః. ఈరోజు ఇంతమంది అంగన్వాడీ టీచర్స్ కలుసుకోవడం నాకు స్వయంగా చాలా సంతోషంగా ఉంది. అందరూ వచ్చారమ్మా, ఇంతవరకు రావాలి. హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్.
యాభై మూడు సార్
ఓకే. నేను ఇప్పుడు ఇక్కడ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి పాద సన్నిధిలో మనం ఉద్యోగం చేయడం చేస్తున్నాను. ఇక్కడ నా ప్రతి తల్లికి ఒకరిద్దరు బిడ్డలు ఉంటారు. మీరు అంగన్వాడీ టీచర్స్ చాలామంది పిల్లలకు తల్లులు. మరి ఇంతమంది పిల్లలు తల్లులుగా.
పనిచేస్తాను.